హాయ్ హలో అండి, welcome back to my channel. నేనైతే ఈరోజు క్లీన్ చేస్తున్నాను. ఏంటబ్బా అనుకుంటున్నారా? ఇదండి గ్యాస్ పొయ్య. మా ఇంట్లో చిన్న గ్యాస్ ఉండేది. ఇంతకుముందు నేను చిన్న గ్యాస్ యూజ్ చేసేదాన్ని. నాకు నా మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే మా అమ్మ అయితే సిలిండర్ ఇచ్చింది. కానీ ప్రజెంట్గా గ్యాస్ అయితే లేదు. అదే పొయ్యి ఉంటుంది కదండి, గ్యాస్ స్టవ్, అదైతే లేకపోతే మేము ఏ ఇంట్లో అయితే రెంట్కుంటామో వాళ్ళది పాత పొయ్యి ఉంటే మా వానరమ్మ అయితే ఇది కొన్ని రోజులకి యూజ్ చేసుకోండి అని ఇచ్చింది. కానీ పాత పొయ్యి కదా, చాలా పాతగా ఉండేసరికి దీన్ని క్లీన్ చేద్దామని ఇంకా కూర్చున్నాను. ఇంకా cleaning ఎంత కష్టంగా ఉంటుందో మీతో కూడా షేర్ చేసుకోవాలనిపించింది. ఇదైతే ఇంకా చాలా రోజులది, చాలా మడ్డి పట్టేసింది. మనము వంట చేసిన తర్వాత ప్రతిరోజు క్లీన్ చేసుకుంటే బాగుంటుంది. కానీ కొంతమంది క్లీన్ చేయరు కదండి. ఆ విధంగా చాలా ఆయిల్ మడ్డేది అనేది పట్టేసింది. ఇంకా వాళ్ళు కొత్త పొయ్యి తెచ్చుకునేసరికి దీన్ని పట్టించుకోకుండా పెట్టేశారు. అందుకే దీన్ని మాకు యూజ్ అవుతుందని మేము తీసుకున్నాము. అసలైతే మేము గ్యాస్ బుక్ చేసుకోవాలనుకున్నాము కొత్తది, కానీ అది మనీ ట్రబుల్ వల్ల కొన్ని రోజుల తర్వాత చేసుకుందాము, అప్పటి వరకు ఇది వాడుకుందామని అప్పటికైతే ఇదైతే తీసాము. మా మమ్మీ వాళ్ళకి డబల్ సిలిండర్ ఉంటే మాకైతే ఒకటి ఇచ్చారు. అప్పటి వరకు పొయ్యి లేకపోతే ఇక్కడ ఉంది కదా అని మేము ఇది యూజ్ చేసుకోవాలని అప్పటి వరకు ఇది యూజ్ చేసుకుంటున్నాము. ఎలాగో కొన్ని రోజుల తర్వాత కొత్త పొయ్యి వస్తుంది కదా, తర్వాత ఎందుకు మళ్ళీ కొనుక్కోవాలని కొనకుండా ఇది పాతదే యూజ్ చేయాలని చేస్తున్నాను. చూడండి cleaning ఎలా ఉందో, అసలు చాలా ఎక్కువగా క్లీన్ చేయాల్సి వచ్చింది. నా చేతులు అయితే బాగా నొప్పి పెట్టేశాయి. ఇంకా స్క్రూస్ కూడా బాగా స్ట్రక్ అయిపోతున్నాయి. జిడ్డు మట్టి వల్ల మడ్డి వల్ల స్క్రూస్ కూడా బాగా స్ట్రక్ అయిపోతున్నాయి. ఇంకా చాలా కష్టంతో కా పొయ్యి మీద కాలు పెట్టి తీయాల్సి వచ్చింది. అంత మడ్డి పట్టిందండి అసలు. ఎందుకో ఏ ఆడవాళ్ళు తలుచుకుంటే ఏదైనా చెయ్యొచ్చు అన్నట్టుగా చూపిస్తున్నాను, అంతేకాని ఎవరు క్లీన్ చేయలేక కాదు, లేకుంటే ఎవరికి రాక కాదండి. అంటే ఇది ఇట్లాంటి పనులు ఎక్కువగా మగవాళ్ళు చేస్తారు కదా, మనం కూడా చెయ్యగలము అన్న ఒక కారణంతోనే ఈ వీడియో చూపిస్తున్నాను మీకు, ఇంకే ఉద్దేశంతో కాదండి. మీరందరూ చూసిన వాళ్ళు ఒక్క లైక్ చేయండి ప్లీజ్. వీడియో చేయడానికి చాలా కష్టపడతాం మేము, కానీ మీరు ఒక్క లైక్ కొట్టడానికి చాలా కష్టపడతారు. ప్లీజ్ అండి, చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇలాంటి మరి మరిన్ని cleaning వీడియోస్ మీకోసం తీసుకొస్తాను. అన్నీ చూడండి ఎంత కష్టంగా విప్పుతున్నానో ప్రతిదీ నాకైతే చాలా కష్టం అనిపించింది. మరి మీ ఇంట్లో మీరు డైలీ ఇలా పొయ్యిని పెట్టకుండా రివ వన్ టూ వీక్స్లో ఒక్కసారైనా ఇలా రెగ్యులేటర్ తీసేసి రివర్స్లో కూడా క్లీన్ చేసుకుంటే మీకు పొయ్యి తొందరగా పాడవ్వదు, ఇంకా ఎప్పటికీ క్లీన్గా ఉంటుందండి. నేను ఎప్పుడు ఇలాంటి పని చేయలేదు, ఫస్ట్ టైం అండి ఇలా క్లీన్ చేస్తున్నాను. అంతే, మనకు అవసరం వస్తే ఏదైనా మనం అనుకుంటే సాధిస్తాము.
అవసరాన్ని బట్టి పనులు కూడా చేసుకుంటాము అని నాకు బాగా అర్థమైంది. అదే కానీ కొత్త పొయ్యి తెస్తే దీన్ని క్లీన్ చేసేదాన్నే కాదు, మనకు దీని గురించి తెలిసేదే కాదు. అంటే పొయ్యిలు ఈ విధంగా పాడైపోతాయని దీని గురించి బాగా తెలుసుకున్నాను. కొంతమంది సర్ఫు ఇంకా సోడా ఇవన్నీ వేసి కూడా వదిలేసి తర్వాత క్లీన్ చేయొచ్చు అని అంటారు. కానీ నేను అవి ఏమీ చేయకుండా డైరెక్ట్గా సోప్తోనే కూర్చున్న ప్లేస్లోనే క్లీన్ చేయడం స్టార్ట్ చేశాను. మనం సాధించాలి అనుకుంటే సోప్ లేకుండా కూడా చెయ్యొచ్చు, అందుకనే నేను ఇది చెప్తున్నాను. అంతేగానండి సోడా వేయకూడదని నేనేం నేను చెయ్య అనట్లేదు. అంటే మనం క్లీన్ చేయాలని కూర్చుంటే ఖచ్చితంగా దేనితోనైనా చెయ్యొచ్చు అన్న కారణంతోనే చెప్తున్నాను. చాలా చాలా కష్టపడ్డాను ఆ రోజంతా. నా చేతులు అయితే చాలా నొప్పులు వచ్చాయి. నొప్పులు వచ్చిన వల్ల అయితే నేను ఆ రోజైతే నిద్రే పట్టలేదండి నాకు. నిజంగా అంత క్లీనింగ్ చేయాల్సి వచ్చింది. చాలా చిన్న చిన్నగా అది స్క్రబ్ ఉంటుంది కదండి, మనం గిన్నెలు తోమే స్క్రబ్ ఉంటుంది కదా, స్టీల్ స్క్రబ్బు, దాంతో చేశాను నేనైతే. మీ ఇంట్లో మీరు ఎలా క్లీన్ చేస్తారు, ఎన్ని ట్రిక్స్ వాడతారు ఈ పొయ్యిని క్లీన్ చేయడానికి, నాతో షేర్ చేయండి. లాస్ట్ వరకు నా వీడియోని చూడండి, ఎంత నీట్గా చేశానో ఏ విధంగా చేశానో మీకు అర్థమవుతుంది. మనం తలుచుకుంటే ఏదైనా సాధిస్తాము అని అనిపించింది ఈ క్లీనింగ్ తర్వాత. Thank you for watching అండి. లాస్ట్ వరకు చూడండి నా వీడియోని, నచ్చితే లైక్ చేయండి. మొత్తం క్లీనింగ్ అయిపోయిన తర్వాత ఫైనల్ లుక్ కూడా మీకు చూపిస్తాను.
నేను కింద తిరిగేసి పొయ్యి పెట్టి తోమితే కింద పడిన జిడ్డంతా మళ్ళీ పైన అంటుకుంది. అందుకే పైన ఒక్కసారి లైట్గా క్లీన్ చేసుకుంటున్నాను. మొత్తం అయిందండి, ఈ విధంగా క్లీన్ అయింది. ఇప్పుడైతే నైట్ అయిపోయిందండి. నేను ఫైవ్ థర్టీ నుంచి క్లీనింగ్ స్టార్ట్ చేశానండి. నాకైతే ఇంకా ఈ చిన్న వస్తువులు క్లీన్ చేసే ఓపిక చచ్చిపోయింది, అసలు ఇంకేం లేదండి ఓపిక. నేను అన్నీ క్లీన్ చేద్దామని కూర్చున్నాను, కానీ ఆ పెద్ద పొయ్యి ఒక్కటి చేసే వరకే మొత్తం చేతులన్నీ నొప్పి పెట్టేశాయి చాలా. అందుకని లైట్ లైట్గా క్లీన్ చేద్దామని ట్రై చేశాను, కానీ క్లీన్ చేయలేకపోయానండి. పై పైన ఉన్న మడ్డి అంతా తీసేసాను ఈ విధంగా. ఈ రింగ్స్కి అయితే చాలా మడ్డి ఉండిందండి, ఎప్పుడు క్లీన్ చేయలేదో ఏమో తెలియదు, కానీ చాలా అంటే చాలా ఉండింది. అందుకే ఇది మొత్తంగా మెల్లమెల్లగా తీసేసాను. పై పై ఉన్నదంతా ఇలా వచ్చేస్తుంది చూడండి, ఎంత కట్టెల పొయ్యిల నుంచి వచ్చినట్టుగా వస్తుంది. చాలా ఎక్కువగా ఉందండి. ఈ విధంగా కింద కొడితే రాలుతుందని ఇలా కొడుతున్నాను. ఇంకా నాకైతే చాలా విసుగొచ్చేసింది ఇంత క్లీన్ చేసినప్పటికే. అయ్యి బాబోయ్, మగవాళ్ళు ఎలా చేస్తారో ఏమో, ఏ క్లీనింగ్ అయినా ఏ పనైనా సరే అర్థం కాలేదు నాకైతే. చేతులైతే బాగా నొప్పి పెట్టాయి, నాకు ఇంకా ఓపిక నశించింది. ఈ రింగ్స్లో కూడా చాలా మడ్డు ఉండేనండి, చాలా అంటే చాలా. అందుకని నేను ఇంకా మొత్తము నేను ఇంకా చేయలేనని స్క్రూస్ అవన్నీ కడిగేసి ఆ బకెట్లో, చిన్న బకెట్లో వేసేస్తున్నాను. ఇంకా రెండో రోజు అయితే మొత్తం క్లీన్ చేసేసానండి. చిన్న చిన్న పార్ట్స్ ఉంటాయి కదా, ఇవండి రింగ్స్, ఇవి లోపలవి అంతా క్లీన్ చేశానండి. వీడియో అయితే తీయలేదు, మొత్తం ఫైనల్ లుక్ మీకు చూపించేస్తున్నాను. రెండో రోజు ఇవన్నీ కడిగి ఎండబెట్టాను. ఎండలోన మొత్తం కిలుమది పోయేటట్టుగా ఇవన్నీ క్లీన్గా చేసుకున్నానండి. ఇవన్నీ ఒక్క బకెట్లో వేసి కొంచెం సోడా ఇంకా సరుపు వేసి వదిలేసాను. ఇంకా పైపును కూడా నీట్గా క్లీన్ చేశానండి. ఈ విధంగా చూడండి, నాకు వచ్చినంతగా నేను చేశానండి. ఇంకా సెకండ్ హ్యాండిల్ పొయ్యి అంటే ఇంక ఇలానే ఉంటుంది. ఇంకా నేను ఇంతకన్నా మంచి క్లీనింగ్ అయితే నాకు రాదు, నాకు తెలిసినట్టుగా నేను చేశానండి. మీ దగ్గర ఏమైనా ఇంకా ట్రిక్స్ ఉంటే చెప్పండి. చిన్న చిన్న పార్ట్స్ కూడా కిలుం అనేది వదిలిపోయిందండి, జిడ్డు అనేది వదిలిపోయింది. చూ ఈ కప్స్కి అయితే చాలా అంటే చాలా, మీరు ఫస్ట్ స్టార్టింగ్ స్టార్టింగ్లో వీడియో చూసినట్లయితే చాలా ఉండేది కదండి. చూడండి ఈ కప్స్కి అదే మనం పొయ్యి తిప్పుతాం కదండి. ఇదైతే ఇది బ్యాక్ సైడ్ హెర్తింగ్ ఇచ్చడానికి పెట్టుకున్నారండి. అంటే మనం రెగ్యులేటర్తో వెలిగించుకోకుండా డైరెక్ట్గా పొయ్యి ఆన్ చేస్తే వెలుగుతుంది కదా, ఆ విధంగా పెట్టుకున్నారు. స్క్రూస్ కూడా బాగా నీట్గా క్లీన్ చేసి పెట్టాను. మొత్తానికైతే ఇది పార్ట్ వన్ అండి వీడియో. ఇంకా నేను పొయ్యి ఫిట్ చేసే వీడియో మళ్ళీ సెకండ్ పార్ట్ పెడతానండి. మీకు నచ్చితే నా ఛానల్ని సపోర్ట్ చేయండి, like and share and subscribe చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి. చాలా బాగా క్లీన్ చేశానా లేదా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఫైనల్గా నా పొయ్యి అయితే క్లీన్ అయ్యిందండి. Thank you for watching అండి. చూసిన వాళ్ళందరికీ చాలా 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 thanks అండి. చూడండి.